మొత్తానికి దగ్గుబాటి వారి చేతుల మీదుగా శోభిత సీమంతం ఎంతో ఘనంగా జరిగినట్టు తెలుస్తుంది. అయితే సీమంతం వేడుకలకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ కూడా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. సమంత మరియు శోభిత పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నట్టు ఇప్పటికే సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తున్నాయి. ఇక శోభిత వివాహంకి ముందు ఎలా ఉన్నా సరే వివాహం చేసుకున్న తర్వాత మాత్రం చాలా పద్ధతిగా సాంప్రదాయంగా కనిపిస్తూ అక్కినేని వారి కుటుంబంకు తగ్గ కోడలు అంటూ పేరుని సంపాదించుకుంటుంది. ఇకపోతే త్వరలోనే తల్లి కాబోతుంది అంటూ శోభిత బేబీ బంప్ కి సంబంధించిన ఫొటోస్ కూడా కొన్ని బయటకు వచ్చాయి. ఇక నాగ చైతన్యతో ఎప్పటికప్పుడు టైం ని స్పెండ్ చేస్తూ తన బెస్ట్ మూమెంట్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉంది శోభిత. nagachaitanya sobhita ప్రస్తుతం వారి ఫ్యామిలీ లైఫ్ లో చాలా హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తుంది. వివాహం చేసుకున్న 5 నెలలకి వీరు పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నట్టు అభిమానులకి ఇండైరెక్ట్ గా చెప్పకనే చెప్పారు. అయితే వీరి సీమంతం వేడుకలు నాగచైతన్య దగ్గుబాటి వారి కుటుంబంతో జరిగినట్టు తెలుస్తుంది. దగ్గుబాటి వారి చేతుల మీదుగా శోభిత మొదటి సీమంతం అయితే జరిగింది. ఇక ఎలా అయినా సరే నాగచైతన్య తండ్రి అవుతున్నాడని అక్కినేని కుటుంబం తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ లో చెప్పండి.